ఓం సుషుమ్న. నవరాత్రి రెండవ రోజున మహాశక్తి బ్రహ్మచారిణిగా ఆరాధించబడుతుంది. ఆ పరమేశ్వరుడిని సాధన ద్వారా పొందాలనే తపించే సాధకురాలే బ్రహ్మచారిణి. సాధన, దీక్ష, పట్టుదల కలిగిన మహాశక్తి ఈ అమ్మవారు. యోగ మార్గంలో సాధనే అంతిమ గమ్యానికి చేరుస్తుంది. కానీ ఆ గమ్యాన్ని చేరాలంటే ఎన్నో అవరోధాలు ఉంటాయి. వాటికి భయపడకుండా స్థిరంగా, నిలకడగా ముందుకు సాగిన దేవి బ్రహ్మచారిణి. మీరు కూడా ధ్యాన సాధన మొదలుపెట్టాక మిమ్మల్ని ఆ మార్గము నుండి దూరం చేసే అనేక ప్రతికూల పరిస్థితులు రావచ్చు. కానీ ఆ పరిస్థితులను దాటి సాధనలో నిలకడగా, స్థిరంగా ఉండటమే మీ విజయానికి మరొక పెద్ద మెట్టు. అలాగే ఈ దేవి స్వాధిష్టాన చక్రస్థానాన్ని ఉత్తేజితం చేసే శక్తి. ఇప్పుడు కళ్ళు మూసుకోండి. ఆ మహాశక్తి ఆశీస్సులను ఆహ్వానించి శాంతి, స్వచ్ఛత, సంకల్ప బలాన్ని చక్కగా పొందండి.